ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, వృషభ రాశి వారు కొద్దిగా ఆరోగ్య విషయంలో కనుక కాస్త జాగ్రత్త తీసుకుంటే మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే విదేశీ యోగం మాత్రం ఎక్కువగా ఉంటుంది. విదేశం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కంపల్సరీ విదేశం వెళ్ళటం అనేది జరుగుతుంది. ఏదో రూపేణా ఏదో కారణంతో కూడా ఎక్కువ మంది వృషభ రాశి వారు ఈ మాసంలో విదేశీ యోగము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అలాగే లాంగ్ జర్నీస్ అంటారు, తీర్థయాత్రలు ఇలాంటివి కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే విదేశం వెళ్ళాలి అని అనుకున్నప్పుడు చేసేటువంటి ఈ డాక్యుమెంట్స్ చూపించడం, చేయటం, ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. భయపడాల్సింది లేదు, కానీ కొంచెం అవసరము. ఏ విషయంలో కూడా మోసపోకుండా తగిన జాగ్రత్తలు వహించడం కూడా చాలా చాలా అవసరము. కెరీర్ కోణం నుండి ఈ నెల వాగ్దానాన్ని కలిగి ఉంది. 10వ ఇంటిని పాలించే శని ఈ నెల అంతా అక్కడే ఉంటాడు. శ్రద్ధతో పనిచేయడానికి మీ నిబద్ధత మరియు అంకిత భావాన్ని సూచిస్తుంది. మీ వద్ద ఉన్న అన్ని అవసరమైన అర్హతలతో మీరు మీ నైపుణ్యాలు మరియు వారి సమర్థవంతమైన అప్లికేషన్ ద్వారా శ్రేష్టమైన ఉద్యోగిగా మీ స్థితిని నిలకడగా కొనసాగిస్తూ మీ రంగంలో రాణించడానికి సిద్ధంగా ఉన్నారు. విద్య విషయంలో ముఖ్యంగా వృషభ రాశి వారు విద్యార్థులకు 5వ ఇంటిని పాలించే కేతువు అనుకూలంగా ఉంటుంది. మీ విషయాలపై లోతైన అవగాహనను పెంపొందించడంలో మీకు సహాయపడుతుంది. ఈ నెల మొదటి అర్ధభాగంలో మొదటి కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. 10వ ఇంటిని పాలించే సూర్యుడు ఈ నెల మొదటి అర్ధభాగంలో మొదటి ఇంట్లో ఉంటాడు. ఇది ఇంట్లో మీ తల్లి ప్రభావాన్ని పెంచుతుంది. ఆమె నిర్ణయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంట్లో సామరస్య వాతావరణాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఆమె మాటలు వినడం మరియు ఆమె దృక్పథాన్ని అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. మీ ఆర్థిక పరిస్థితిని మూల్యాంకనం చేస్తున్నప్పుడు ఈ నెల మీ ఆదాయానికి సంబంధించి ఆశాజనకమైన దృక్పథాన్ని అందిస్తుంది. 11వ ఇంట్లో రాహు ఉండడం వల్ల అనుకూలమైన ఆశీర్వాదం లభిస్తుంది. బలమైన సూచికలు మీ ఆదాయాలలో గణనీయమైన పెరుగుదలకు సూచిస్తున్నాయి. మీ ఆర్థిక శ్రేయస్సును మీ వృత్తిపరమైన ప్రయత్నాలకు దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మొదటి ఇంట్లో సూర్యుడు, గురు, బుధుడు మరియు శుక్రుడు, 12వ ఇంట్లో కుజుడు మరియు 5వ ఇంట్లో కేతువుతో పాటు ఉండడం వల్ల గాయాలు లేదా జ్వరము వంటి కొన్ని అనారోగ్య సవాళ్లను తీసుకురావచ్చు. కాబట్టి కొద్దిగా ఆరోగ్య విషయంలో మాత్రమే ఈ వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. దానికల్లా పొద్దున్నే సూర్య నమస్కారం చేసుకోవటము చాలా చాలా మంచిది. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రము అని ఉంటుంది, అది కూడా చక్కగా ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు పఠించటము చెప్పదగ్గ సూచన. దీనితో పాటుగా ప్రతిరోజు మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించటం కూడా చాలా చాలా మంచిది. అలా చేస్తే చక్కని ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.